Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరిగిందండి. మరొక కపిల గిత్తని సేల్స్ పర్పస్ కోసం మీకోసం ఈ వీడియో అయితే చేయటం జరుగుతుందండి. ఈ కపిల గిత్త వచ్చేసరికండి తిరువూరు గ్రామం, తిరువూరు మండలం, ఎన్టీఆర్ గారి కృష్ణా జిల్లాలో ఉందండి. నాలుగు సంవత్సరాల వయసులో ఉంది. సైజు వచ్చేసరికండి అరవై అంగుళాల సైజు ఉంటుందండి. గుంటూరు లాంఫా ఉంది కదండి, అక్కడ శమన్ తీసుకొచ్చి కపిలావుకేసిందండి ఈ దూడకి. అయితే అండి ఇక్కడ మామిడి తోట ఉంటుంది. ఆ మామిడి తోటలో ఆవుల మీద తిరుగుతూ ఉంటుంది. ఇంతవరకు అయితే మెడ మీద కాడైతే పెట్టలేదు. కాలిపాటు అంతా బాగుందండి. తప్పుసుళ్ళు అయితే లేవండి. ముద్ద కొమ్ము. ఎవరికైనా కావాలనుకుంటే రైతు ఫోన్ నెంబర్ ఇస్తానండి. అశోక్ గారండి రైతు పేరు. తిరువూరు గ్రామం, తిరువూరు మండలం, ఎన్టీఆర్ గారి కృష్ణా జిల్లా అండి. మోదాడు కూడా పొడవలేదండి. ఎందుకంటే పూర్తిగా వివరాలు వీడియోలో చెప్పడం జరిగింది. కపిల గిత్తలు చాలామందికి ఇష్టంగా ఉంటుందండి. ఎవరికైనా కావాలనుకుంటే డైరెక్ట్గా రైతుతోనే మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. అరవై అంగుళాల సైజు ఉంటుంది ఎద్దు. ఈ కపిల గిత్త నడిచే వీడియో కూడా ఉంటుందండి. ఒకసారి పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఎవరికైనా కావాలంటే డైరెక్ట్గా అశోక్ గారితో మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను కాబట్టి డైరెక్ట్గా అశోక్ గారితో మీరు మాట్లాడుకోవచ్చు. చూసారు కదండి. Thank you అండి.